కానీ హిందూ ధర్మాన్ని గురించి మాత్రం అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీచంగా ప్రచారం చేయడానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిత్యం పనిచేస్తారు. కానీ గోవుల్ని హత్య చేసి, గోవులు వధ చేసి ఇతర దేశాలకు పంపుతున్నటువంటి మాంసాన్ని పట్టుకుంటే దీని మీద పొన్నెత్తి మాట్లాడింది ఒకటి ఇంతవరకు మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు, ఏంటి కథ కమామేష తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరిదే అంటే సుబ్రహ్మణ్య గుప్తా అంట, దీనికి సంబంధించినటువంటి యజమాని. ఆయన ఎవరో తెలుసా? మన బాపట్ల వర్మ గారు ఉన్నారు కదా ఎమ్మెల్యే, ఆయనే బాగా సన్నిహితుడు. ఇదిగో ఆయనతో దిగిన ఫోటోలు. ఖచ్చితంగా అంటే తెలుగుదేశం బ్రాండ్, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి హిందువులకు అతి పవిత్రమైనటువంటి గో వధ చేసి పుంఖాలు పుంఖాలుగా ఇతర దేశాలకు సరఫరా చేసి డబ్బు సంపాదించుకుంటే మాత్రం ఏమి అనడు మన చంద్రబాబు నాయుడు గారు. కానీ కల్తీ లేని నెయ్యిని కల్తీ కలిగిందని, లడ్డూలో గోమాంసం ఉందనో లేకపోతే మరొక మాంసం ఉందనో, మాంసపు యొక్క నీడలున్నాయనో మాత్రం అద్భుతంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రంలో ఇంత దారుణంగా హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా గోవుల్ని హత్య చేసి మాంసాన్ని తయారు చేసి ఇతర రాష్ట్రాలకు పంపించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఎప్పుడు నుంచి జరుగుతుందో చెప్పలేం. మొన్న మాత్రమే పట్టుకున్నారు. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? కేసు రిజిస్టర్ చేశారు, వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఎవరు? డిఆర్ఐ వాళ్ళు అడుగుతున్నా కూడా ఏం మాట్లాడు. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఈ యజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు, ఆ సుబ్రహ్మణ్య గుప్తాని అరెస్ట్ చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం వల్ల చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే నీకు హిందూ మతం పట్ల ఏ విధమైన గౌరవం ఉంది? ఏమీ గౌరవం లేదు. హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటటువంటి గౌరవం మాత్రమే మీకు కనిపిస్తూ ఉంది తప్ప మరొకటి కనిపించడం లేదనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. పోనీ నువ్వు మాట్లాడకపోతే మాట్లాడకపోయావు, నీ తెలుగుదేశం వాళ్ళు బీజేపీలో చేరారు కదా, వాళ్ళు కూడా మాట్లాడిన సందర్భం లేదు. పురంధరేశ్వరి గారు ఆమె మాట్లాడదు, బీజేపీలో ఉంది, హిందూ మతం కావాలని హిందూ మతం గురించి ప్రచారం చేసే వ్యక్తులు, హిందూ మతం చాలా గొప్పదని చెప్పే వ్యక్తులు, వాళ్ళు మాత్రం మాట్లాడరు. అలాగే సుజనా చౌదరి మాట్లాడ్డు. బీజేపీలో మరి ఉన్నటువంటి మాధవన్, ఆయన బీజేపీ అధ్యక్షుడు, ఆయన కూడా విశాఖపట్నంలో జరిగితే ఇంత ఘోరమైనటువంటి దాన్ని ఆయన మాట్లాడు, ఎవరు మాట్లాడరు. వాళ్ళని రక్షించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్న అంశం ఏమిటంటే హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తారు. కానీ హిందూ మతానికి అపచారం జరిగినప్పుడు, హిందూ మతానికి అగౌరవం జరిగినప్పుడు ఏ మాత్రం మాట్లాడరు సరిగదా, అలా అపరాధం చేసిన వ్యక్తుల్ని కాపాడేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేదాన్ని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా చారిటబుల్ ట్రస్ట్ పేరిట అనేకమైనటువంటి పశువుల్ని రవాణా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటి మీద కంప్లైంట్స్ వచ్చాయి. చివరికి హోమ్ మినిస్టర్ గారికి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ పశువుల్ని రవాణా, ఓవుల్ని రవాణా చేసి వదగ పంపుతున్నారు అని అనేక కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా పొన్నెత్తి మాట్లాడే పని లేదు. గోమాంసాన్ని విచ్చలవిడిగా సరఫరా చేసే కార్యక్రమాలు, విచ్చలవిడిగా ఎక్స్పోర్ట్ చేసే కార్యక్రమాలు హోంమంత్రి గారికి సంబంధించిన వ్యక్తులు, తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు చేస్తుంటే మాత్రం దాన్ని పట్టించుకునే కార్యక్రమం లేకోకుండా అనవసరంగా, అక్రమంగా, అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మతాన్ని అడ్డం పెట్టుకొని. ఇది చాలా దుర్మార్గమని చంద్రబాబు నాయుడు గారు దీని మీద మాట్లాడకపోవటం పెద్ద అపచారమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. సరే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడ